దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో మీరందరూ కూడా ఆరోగ్యముగా క్షేమముగా ఉన్నారని నమ్ముచున్నాను. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు, ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన యొక్క స్వరాన్ని మనము ఆలకించి లోబడి ఆ వాగ్దానము కొరకు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దినాన్ని ఒక దేవునికరమైన ఆశీర్వాదకరమైన దినముగా ఆయన మారుస్తారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా నాయన మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని, తండ్రి మీ యొక్క సమాధానము మాకు అనుగ్రహించమని, ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనమును చదువుకుందాం. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. ప్రసంగి భక్తుడు అంటూ ఉన్నాడు, నీ పనుల భారము యెహోవా మీద మోపము. ఈరోజు మన జీవితంలో అనేకమైనటువంటి భారములు ఉండవచ్చు. ఎంతో స్ట్రెస్ మన జీవితంలో ఉండవచ్చు. ఎంతో ఒత్తిడి మన జీవితంలో ఉండవచ్చు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరు చేయించినటువంటి ఆఫీసులో లేకపోతే కంపెనీలో మీకు ఒత్తిడి ఉండవచ్చు. మీ యొక్క వ్యాపారంలో మీకు స్ట్రెస్ ఉండవచ్చు, ఒత్తిడి ఉండవచ్చు. ఎన్నో సమస్యలు గుండా మీరు వెళుతూ ఉండవచ్చు. ఈరోజు మీ కుటుంబంలో మీకున్నటువంటి సమస్యలను బట్టి ఎంతో ఒత్తిడితో, ఎంతో భారముతో ఈరోజు దేవుని బిడ్డలారా మీరు కనపడుతూ ఉండవచ్చు. ఇది ఎలాగా నా జీవితంలోంచి ఈ సమస్య తీరుతుంది, నాకెవరు సహాయం చేస్తారు అన్నటువంటి ఆలోచన మీ జీవితంలో మీరు కలిగి ఉండవచ్చు. ఈరోజు ఎంతో దేవుని బిడ్డలారా మీరు మోయలేనటువంటి ఆర్థిక పరమైనటువంటి భారము మీ మీద, మీ కుటుంబం మీద ఈరోజు ఉంటూ ఉండవచ్చు. ఈరోజు నా కుటుంబంలో ఈ యొక్క అప్పులన్నీ కూడా ఎలా తీరుతాయి, నా యొక్క గృహానికి లోన్ నేను ఎలా కట్టగలను, అద్దె ఎలా కట్టగలను, నా బిడ్డలకు ఫీజు నేను ఎలా కట్టగలను, నాకున్నటువంటి సమస్యలు ఎలా తీరుతాయి, ఎవరు తీరుస్తారు అన్నటువంటి ఎంతో ఒక కలవరముతో, భయముతో, భారముతో ఈరోజు మీరు కనపడుతూ ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైతే మనకు అసాధ్యంగా కనపడుతుందో దేవునికి మనము సమర్పించగలిగితే, దేవుని దగ్గరకు రాగలిగితే ఆయన మన యొక్క ప్రతి భారమును తొలగించి, ప్రతి సమస్యను తొలగించి, ప్రతి స్ట్రెస్ను కూడా తొలగించి ఆయన మనకు సమాధానం ఇచ్చే గొప్ప దేవుడుగా ఉంటాడు. పేతురు భక్తుడు దేవుని బిడ్డలారా రాత్రంతా కూడా చేపలు పట్టాడు, ప్రయత్నం చేశాడు, ఒక్క చేప కూడా దొరకలేదు. ఎంతో తీవ్రమైనటువంటి ఒత్తిడితో పేతురు ఉదయకాలంలో ఉన్నాడు. రాత్రంతా ప్రయాసపడ్డాను, రాత్రంతా ఎంతో నేను పని చేశాను, చేపలు పట్టడానికి ప్రయత్నం చేశాను, ఒక్క చేప కూడా పట్టలేకపోయాను, ఏంటి నాకు జీవితం అన్నటువంటి ఒక నిరాశలో పేతురు ఉన్నాడు, ఒక భారముతో పేతురు ఉన్నాడు. కానీ యేసు ప్రభు వారు అక్కడికి వచ్చిన తర్వాత, దేవుని వాక్యాన్ని విన్న తర్వాత, ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గ్రహించిన తర్వాత, దేవుడు చెప్పినట్లుగా పేతురు చేసిన తర్వాత అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని పేతురు పొందుకున్నాడు. తనకున్నటువంటి భారం అంతటిని కూడా దేవుడు తీసివేశాడు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి, ప్రభు వాక్యాన్ని వినండి, ప్రభు వాక్యానికి లోబడండి. దేవుని వాక్యం ఏం చెబుతుందో దాని ప్రకారం మనం జీవించగలిగితే ప్రతి భారమును తొలగించి మన పనులన్నింటిలో కూడా సఫలత దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అటువంటి దేవుడి కృపను పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించాలని ఆయన ఆశపడుతున్నారు. కాబట్టి ఈరోజు వాగ్దానము, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు. ఈరోజు ఏ ఉద్దేశం అయితే కలిగి ఉన్నావో, ఇది జరిగితే బాగుంటుందండి, ఈ కార్యం నా కుటుంబంలో నా బిడ్డల జీవితంలో జరిగితే చాలా బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు కదా, మీ ఉద్దేశం నెరవేరుతాయి. ఎప్పుడంటే మీరు ప్రభువుకు అప్పగించినప్పుడు, ప్రభువుని నమ్ముకున్నప్పుడు మాత్రమే. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప కార్యములు చేసి మన జీవితంలో సహాయం చేసి గొప్ప నెమ్మది సమాధానం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రం. ఈరోజు మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీ కొందనాలు ప్రభా. మా జీవితాలలో అద్భుతాలు చేసే దేవుడు నైనా అయ్యా, మా భారము మీకు అప్పగించినప్పుడు తండ్రి, మా భారములు మోసే దేవుడిగా మీరు ఉంచి ఉన్నారు. ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారు, ఏ విషయాలలో ఒక స్ట్రెస్తో నైనా ఒత్తిడితో బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరికి ఒక రిలీఫ్ దయచేయమని, సమాధానం సంతోషం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.